శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్ రామాయణంలోని సుందరకాండను ఎవరు పారాయణ చేస్తారో ఆ వ్యక్తికి, ఆ పారాయణ చేస్తున్న ప్రదేశానికి, అతని కుటుంబానికి అపారమైన శ్రేయస్సు లభిస్తుంది. అంతవరకు పట్టి పీడిస్తున్న సమస్యలన్నీ సుందరకాండ పారాయణ చేసిన ఫలితం కారణంగా వెనువెంటనే తొలగిపోతాయి. అయితే సుందరకాండంలో అరవై ఎనిమిది అధ్యాయాలు, రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు శ్లోకాలు ఉన్నాయి. శ్రీ రాఘవేంద్ర స్వామి వారు మానవాళి ప్రయోజనం కోసం రామాయణంలోని సుందరకాండ మొత్తాన్ని ఒకే శక్తివంతమైన శ్లోకంగా సంక్షిప్తం చేశారు. ఎవరైతే ఈ ఒక్క శ్లోకాన్ని ప్రతిరోజు పఠిస్తారో వారికి సుందరకాండ మొత్తాన్ని భక్తి శ్రద్ధలతో పఠించిన ఫలితము దక్కుతుంది. సుందరకాండను పారాయణ చేసిన పుణ్యము లభించి సీతా సహిత శ్రీరామచంద్రమూర్తి ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో కష్టనష్టాలన్నీ తొలగిపోయి అనారోగ్య సమస్యల నుండి బయటపడి చేపట్టిన ప్రతి పనిలో విజయాన్ని పొంది మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో సంతృప్తికరమైన జీవితాన్ని అనుభవిస్తారు. నేను ఆ శ్రీరామచంద్రమూర్తిని పూజిస్తున్నాను. శ్రీరామచంద్రమూర్తి కృప వలన హనుమంతుల వారు లక్ష్మీ కృప కలిగి అనాయాసంగా సముద్రాన్ని దాటారు. వివిధ అడ్డంకులను అధిగమించి లంక చేరుకున్నారు. సీతాదేవిని చూశారు. సీత నివసించిన స్థలము అశోకవనాన్ని మినహాయించి మిగిలిన ప్రదేశాన్ని నాశనం చేశారు. అక్షయుని నేతృత్వంలోని మొత్తం సైన్యాన్ని నాశనం చేశారు. ఇదంతా చేసిన తరువాత రావణుని కలుసుకుని తరువాత రాముని వద్దకు తిరిగి వచ్చి శ్రీరాముడిని పూజించారు. అత్యంత శక్తివంతమైన రాఘవేంద్ర స్వామి విరచితమైన ఏకశ్లోకి సుందరకాండ శ్లోకమును తెలుసుకోండి. యస్య శ్రీ హనుమాన్ అనుగ్రహ బలాత్ తీర్ణాంబుధిర్లీలయా లంకాం ప్రాప్య నిశామ్య రామదయితాం భంక్త్వా వనం రాక్షసాన్ అక్షాదీన్ వినిహత్య వీక్ష్య దశకం దగ్ధ్వా పురీం తాం పునః తీర్ణాబ్ధిః కపిభిర్యుతో యమనమత్తం రామచంద్రం భజే. ఇతి రాఘవేంద్రస్వామి విరచితం ఏకశ్లోకీ సుందరకాండం సంపూర్ణం. శుభమస్తు.